హలో అండి, హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ వీడియోలో మీరు సోఫాలు చూస్తున్నారు కదా, అన్ని డిజైన్ సోఫాలు. ఇది జూ పార్క్ దగ్గర హోల్సేల్ అయితే ఉంది. నేనైతే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను, నాకైతే పంపించారు. ఏ ధర, ఏ సోఫాలు ఎంత ధర ఉందో అన్నీ కనుక్కొని నేను వివరంగా లైవ్లోనే నెక్స్ట్ వీడియో చేస్తాను. మీరు కామెంట్ చేయండి. ఎంతమంది కామెంట్ చేస్తే నేను మళ్ళీ అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంతమంది అయితే కావాలంటున్నారు సోఫాలు, ఏ రేట్ ఎంత ఉందో నేను కనుక్కొని వాళ్ళ దగ్గర మాట్లాడి నెక్స్ట్ వీడియోలో అయితే అన్ని డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఇప్పుడు నేను వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను. ఈరోజు నాకైతే ఈ సోఫాలు అన్నీ పంపించారు. టెంట్ హౌస్ కావాల్సిన సామాన్లు అన్నీ అయితే వాళ్ళ దగ్గర ఉన్నాయి. జూ పార్క్ దగ్గర నేనైతే వెళ్ళి కనుక్కుంటాను. కామెంట్ చేయండి. మీరు ఎంతమంది కామెంట్ చేస్తే నేను అందరికీ చాలా అవసరం కాబట్టి నేను మీకోసమైనా ఒకసారి వెళ్ళి అన్ని వాళ్ళ దగ్గరే మాట్లాడి అన్ని డీటెయిల్స్ ఇస్తాను. షేర్ చేయండి.